పరిశుద్ధుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. అంతా మన జీవితంలో ప్రతిదీ కూడా మన భవిష్యత్తు అంతా దేవుని చేతిలోనే ఉన్నది అన్న సంగతిని నువ్వు మర్చిపోకూడదు. నువ్వు పోషించబడాలన్నా, నీకు ఘనత దీర్ఘాయువు కలగాలన్నా, నువ్వు హెచ్చించాలన్నా తగ్గించబడాలన్నా, నీ భవిష్యత్తు అంతా కూడా అది దేవుని చేతిలోనే ఉన్నది అన్న విషయాన్ని నువ్వు మర్చిపోకుండా దేవుని దయ కొరకు నువ్వు కనిపెట్టుకుంటే ఆయన గుప్పిలు విప్పి నీ కోరికను, నీ ప్రతి అవసరతను ఆయన తీరుస్తాడు అన్న సంగతిని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలని మనవి చేస్తున్నాను. ఒక మహాజ్ఞాని ఉన్నాడట. ఆ జ్ఞాని చాలా జ్ఞానవంతుడు. ఎలాంటి ప్రశ్నలకైనా ఆయన సమాధానం చెప్తూ ఉంటాడట. ఒకరోజు ఒక తొంటరివాడు, ఒక యవనస్తుడు ఆ నగరానికి ఆ జ్ఞాని వచ్చాడన్న సంగతి తెలుసుకుని ఒక బతికి ఉన్న కోడిపిల్లని తన చేతితో పట్టుకుని వెళ్ళాడు. వెళ్ళి అతనికి చిక్కుల్లో పెట్టాలని వెళ్ళాడు. ఆ బతుకున్న కోడిపిల్లని రెండు చేతులతో పట్టుకుని, గుప్పుల్లో పట్టుకుని, వెనక పట్టుకుని జ్ఞాన్ని అడుగుతున్నాడు. గురువుగారు, నా చేతిలో ఒక కోడిపిల్ల ఉన్నది, ఆ కోడిపిల్ల బతికి ఉన్నదా చచ్చిన్నదా మీరు చెప్పండి అని అడిగాడు. అంటే తన అర్థం ఏంటంటే అతని చేతిలో ఉన్నది బతుకున్న కోడిపిల్లే తీసుకెళ్ళాడు. ఒకవేళ ఆయన చచ్చింది అంటే ఆ కోడిపిల్ల బతుకుంది కదా, ఇదిగో దాన్ని చూపించి, ఇదిగో బతుకుందండి, మీరు అన్ని అబద్ధాలు చెప్తున్నారు అంటాడు. ఒకవేళ ఆ కోడిపిల్ల బతికే ఉంది అని చెప్పాడు అనుకోండి, వెంటనే దాని గొంతు నురిమి చంపేసి ఇదిగో కోడిపిల్ల చచ్చిపోయిందని చూపిద్దామని ఆ గురువుని, ఆ జ్ఞాన్ని అతని చిక్కుల్లో పెడదాము అని వెళ్ళాడు. అప్పుడు ఈయన వెళ్ళి అడిగాడు. రెండు చేతులు వెనకాల పెట్టుకుని ఆ కోడి పిల్లను చూపించకుండా ఆ జనాలందరి మధ్యలో అడిగాడు, గురువుగారు నాకు ఒక సందేహం అండి, ఒక ప్రశ్న అడిగాడు. ఏంటి బాబు చెప్పన్నాడు. నా చేతిలో కోడిపిల్ల ఉంది, ఆ కోడిపిల్ల చచ్చిపోయిందా బతికుందా చెప్పండి అని అడిగాడు. ఆ గురువు గారికి మహాజ్ఞానవంతుడు కదా, అది చచ్చిపోయింది అని చెప్తే బతుకున్న కోడి పిల్ల తెచ్చి ఉంటాడు కదా, అది బతుకుందని చూపిస్తాడు. ఒకవేళ బ్రతుకుందని చెప్తే ఆ కోడి గొంతు నురిమి అది చచ్చిపోయింది అని చెప్తాడు. అది అర్థం చేసుకున్న జ్ఞానం ఏంటంటే, బాబు ఆ కోడి పిల్ల బతుకుండాలన్నా అది చచ్చిపోవాలన్నా అంతా నీ చేతిలోనే ఉంది బాబు అని అంట. వెంటనే ఆ పిల్లవాడికి ఏం చేసి అర్థం కాలేతుంటారు వాడు. అది బతుకుండాలన్నా చచ్చిపోవాలన్నా నీ చేతిలోనే ఉంది, నువ్వు దాన్ని చంపాలనుకున్నావు అనుకో చంపేస్తావు, దాన్ని బతకనివనుకో బతకనిస్తావు అని చెప్పాడు. వెంటనే కాళ్ళ మీద పడి నువ్వు మహాజ్ఞానవండి అని చెప్పాడు అన్నమాట అనే ఆ కోడి పిల్లను చూపించాడు. దేవుని పిల్లరా, అలాగే అంతకు మించిన జ్ఞానవంతుడు, అంతకు మించిన బలవంతుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. మన జీవితం, నీ భవిష్యత్తు, నీ మీద ఉన్న ప్రణాళిక అంతా కూడా దేవుని చేతిలోనే ఉన్నది. తల్లి గర్భములో పిండముగా ఉన్నప్పుడే ఆ దేవుడు కన్నులు నిన్ను చూసినాయి. ఒక ప్రణాళికతోని ఆయన భూమి మీదకి తీసుకుని వచ్చాడు. కాబట్టి ఆయన దయ చొప్పున ఈ భూమి మీద నువ్వు బతికితే ఆయన చేతిలో ఉన్నాయన్నీ కూడా నీకు ఆ దేవుడు అనుగ్రహించబోతున్నాడు. హల్లెలూయా. ఏముంది ఆయన చేతిలో మనం చూసినట్లయితే ఒక మాట చూడండి. 104వ కీర్తన, 104వ కీర్తన చూడండి. 104వ కీర్తన 21వ వచనం మనం చూసినట్లయితే, సింహపు పిల్లలు వేట కొరకు గర్జించుచున్నవి, తమ ఆహారమును దేవుని చేతుల నుండి తీసుకుని చూచున్నవి. సింహం అడవికి రాజు. ఆ సింహమే అడవికి రారాజుగా ఉంటుంది. ఆ సింహానికి ఆహారానికి ఏమి కొద ఉండదు. అయినప్పటికీ కూడా దేవుని లేఖనం సెలవిస్తుంది, సింహము కూడా గర్జించుతున్నంత ఆహారం కొరకు, కానీ అది దేవుని చేతుల నుండి అది ఆహారం తీసుకుంటుందట. ఇది సింహం. అది అంటాడు 27 వచనం చూడండి. 104వ కీర్తన 27వ వచనంలో చూసినట్లయితే, తగిన కాలమున నీవు వాటికి ఆహారం ఇచ్చేదువని ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుకొనుచున్నవి. నీవు వాటికి పెట్టినది అవి సమకూర్చుకొనును. నీవు గుప్పిలి విప్పగా అవి మంచి వాటిని తిని తృప్తిపరచబడును. ప్రజల తగిన కాలమందును వాటికి ఆహారాన్ని సమకూర్చి పెడతావయ్యా. నీవు గుప్పిలి విప్పగా అవి తిని తృప్తి పొందిద్దంట. ఏది? సింహం. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, సింహం అంటే అడవిలో సింహం కాదు.
యూదాగోత్రపు సింహమైన ఆ యేసు ప్రభువారికి బిడ్డలమైన మనమే యూదాగోత్రపు సింహం పిల్లలు. దేవుని స్తోత్రం. ఆయన సింహమైన మన బిడ్డలకి సింహపు పిల్లలైన లేమిగొంటవేమో కానీ ఆయన యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదవై ఉన్నదంట. అంటే ఆయన గుప్పిళ్ళు విప్పి ప్రతి జీవి కోరికని తీరుస్తాడంట. ఆయన గుప్పిళ్ళు ఎలా ఉంటుంది చూసినట్లయితే ఆయన చేతితో ఆకాశం జానతో ఆకాశమును కొలిచాడంట. దోసెలతో ఆయన నీళ్లు పోస్తే అది మహా జలరాశిగా మారిపోయిందంట. అంత ఉన్నతమైనటువంటిది ఆయన చెయ్యి. ఆ చేతిలో నుండి దేవుడు నీకు ఇస్తే అర్థమైందని ఆ దేవుడిచ్చిన ఆహారము, ఆ దేవుడిచ్చిన సమృద్ధి నీకు ఎలా ఉంటుందంటే, దావీదు అంటాడు, నా గిన్నె నిండి పొంగి పొర్లుచున్నది అంటాడు ఆయన. అంతగా దేవుడు నిన్ను దీవిస్తాడు. నీ కలిమిలో అనగా నీ కరువు లేకుండా, నీకు క్షామము లేకుండా దేవుడు నీకు సమృద్ధిగా ఆ దేవుడు తన గుప్పిళ్ళు విప్పి ఆ దేవుడు నీ కోరికను ఆయన తీరుస్తాడు. అందుకని సింహపు పిల్లలు కూడా దేవుని చేతుల నుండి ఆహారాన్ని తీసుకుంటాయి. ఈరోజు యూదాగోత్రపు సింహం బిడ్డమైన నీవు, దావీదు అంటున్నాడు, అయ్యా ఇదిగో నీవు గుప్పిలు విప్పి నా కోరిక తీర్చావయ్యా. ఎలా తీర్చావో తెలుసా? ఇదిగో ఎలా తీర్చుకో తెలుసయ్యా, నన్ను గిన్నె నిండి పొంగి పొర్లినంతగా నన్ను దీవించావయ్యా, నాకు కృపాక్షేమాన్ని ఇచ్చావయ్యా. గొర్రెలు కాసుకున్న స్థితిలో నుండి ఈరోజు నాకు ఉన్నతమైన స్థితిని ఇచ్చావని దావీదు దేవుణ్ణి ఆ మాట అంటున్నాడు. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ దేవుని నువ్వు కలిగి ఉంటే, ఆ దేవుని నువ్వు ఆ దయ కొరకు కనిపెడితే, ఆయన గుప్పిళ్ళు విప్పితే, ఆయన నీకు గిన్నె నిండి పొంగి పొరిలంతగా ఆ దీవెన నీకు దయచేస్తాడు. హల్లెలూయా. ఆకాశములో మరి 40 సంవత్సరములు ఇజ్రాయెల్ ప్రజలు నడుస్తున్నప్పుడు వాళ్ళకి ఆకాశపు వాకిండ్లను విప్పి వాళ్ళకి మన్నా ఆహారాన్ని పోషించాడు, నీటిని దయచేశాడు, వాళ్ళకి కావలసినంతా కూడా దేవుడు ఇచ్చాడు. ఈరోజు ఆకాశమని గుప్పిళ్ళు విప్పి పట్టజాలంత విస్తారమైన దీవెనలు దేవుడు నీకు కుమ్మరించబోతున్నాడు. హల్లెలూయా. దీవెన ఆ దేవుని చేతిలో ఉన్నది కాబట్టి ఆ దేవుని దయ మీద నువ్వు ఆధారపడు. కరువు లేక, క్షామము లేక క్షేమాన్ని, సమృద్ధిని, సంతృప్తినిచ్చి నిన్ను నీ పిల్లలను సంతృప్తిగా పోషిస్తాడు. దేవుని స్తోత్రం. రెండవదిగా ఆ దేవుని చేతిలో దీవెన ఉన్నది, ఆ దీవెన నీకు దయచేస్తాడు. రెండవదిగా ఆ దేవుని చేతిలో ఏమున్నదయ్యా అంటే సామెతల గ్రంథము ఒకసారి మనం చూసినట్లయితే 3వ అధ్యాయము 16 వచనం మనం చూసినట్లయితే ఒక మాట చెప్తాడు. 3:16 చూడండి, సామెతల గ్రంథము 3:16 అంటాడు, దాని కుడి చేతిలో దీర్ఘాయువును, దాని ఎడమ చేతిలో ధన ఘనతలను ఉన్నవి అంటాడు. దేవుని స్తోత్రం. దాని కుడి చేయి అంటే ఎవరు కుడి చేయి? జ్ఞానం. ఈ జ్ఞానం అంటే ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ యేసుక్రీస్తు యొక్క కుడి చేతిలోనంట దీర్ఘాయువునందంట. అర్థమైందండి? ఒక మనిషి ఆయువు, ఒక మనిషి ఆయుష్ ఎవరి చేతిలో ఉందండి? ఎవరి చేతిలో చెప్పండి? దేవుని చేతిలో ఉంది. దేవుని స్తోత్రం. ఆయన దీర్ఘాయుష్యవంతుడిగా దేవుడు నిన్ను ఆశీర్వదించాడు. దీర్ఘాయుష్యవంతుడిగా నిన్ను దేవుడు దీవిస్తానని చెప్పాడు. ఆయన చేతిలోనే ఉంది దీవెన ఉంది. ఏ చేతిలో ఉంది? దాని కుడి చేతిలో దీర్ఘాయువును, ఎడమ చేతిలో ధన ఘనతలను ఉన్నాయంట. అంటే దేవుని కుడి చేతిలో దీర్ఘాయువు ఉంది, దేవుని ఎడమ చేతిలో ధన ఘనతలు ఉన్నాయి. ఇవన్నీ ఎవరి చేతిలో ఉన్నాయి? దేవుడి చేతిలో ఉన్నాయి. నువ్వు దీర్ఘాయుష్మంతుడిగా, నువ్వు దీర్ఘాయుష్మంతుడిగా బ్రతకాలన్నా, ధన ఘనతలు కలిగి నువ్వు దీవించబడాలన్నా అది ఎవరి చేతిలో ఉంది? దేవుడి చేతిలో ఉంది. కాబట్టి ఆ దేవుని చేతి మీద నువ్వు ఆనుకోవాలి. ఆయన దేవుని దయ కొరకు నువ్వు కనిపెట్టాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. హల్లెలూయా. సొలొమోను అనే భక్తుడు దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మొదటి రాజుల గ్రంథంలో మనం చూసినట్లయితే ఈ సొలొమోను అనే భక్తుడు దేవుని సముఖంలోకి వెళ్ళి ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయన ప్రార్థన చేస్తున్న సమయంలో, ప్రభువా, మరి నాకు వివేకము కలిగిన హృదయం దయచేయండి అయ్యా, నాకు జ్ఞానము దయచేయండి అని ఆ సొలొమోను దేవుని సన్నిధిలో ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. గిబియోను ఆ పట్టణంలో, ఆ గిబియోను ఉన్నతమైన స్థలము దగ్గరికి వెళ్ళి రాత్రిపూట దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడు. అలా ప్రార్థన చేస్తున్న సమయంలో చూడండి, దేవుడు ఏమంటున్నాడో ఒక మాట. రాజులు మొదటి గ్రంథము 3వ అధ్యాయము ఒక మాట అంటున్నాడు ఆయన. చూడండి, ఆయన 10వ వచనం, సొలొమోను చేసిన ఈ మనవి ప్రభువునకు అనుకూలమాయెను. దేవుడి సన్నిధిలో ప్రార్థన చేశాడు సొలొమోను, అనుకూలమాయెను. కనుక దేవుడు అతనికి ఇలాగ సెలవిచ్చెను, దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రువుల ప్రాణములను అడగక న్యాయములను గ్రహించుటకు నువ్వు వివేకము అనుగ్రహించమని నువ్వు అడిగితివి. నీవు ఇలాగ అడిగినందున నీ మనవి ఆలకించినాను, బుద్ధి వివేకం కల హృదయమును నీకు ఇచ్చున్నాను. పూర్వీకులలో నీ వంటివాడు ఒకడునూ లేడు, ఇక మీద నీ వంటివాడు ఉండడు. నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినా నేను వాటిని కిచ్చును. అందువలన నీ దినములన్నిటిను రాజులలో నీ వంటివాడు ఒకడైనను ఉండడు. తెలుస్తుంది. సొలొమోను అడిగాడు, ప్రభా నాకు జ్ఞానము దయచేయండి నాయన, వివేకము కలిగిన హృదయము దయచేయండి నాయన అని సొలొమోను అడిగితే ఆ సొలొమోనికి దేవుడు ఏమిచ్చాడు తెలుసండి? నేను చెప్పాను కదా, దీర్ఘాయువునిచ్చాడంట. దేవుని స్తోత్రం. దీర్ఘాయువునిచ్చాడంట సొలొమోను. పిల్లరా, తన తండ్రిని తల్లిని సన్మానించేవాడు దీర్ఘాయుష్మంతుడగును రాయబడింది. నీ తల్లిని తండ్రిని నువ్వు కన్న తల్లి తండ్రిని నువ్వు బాగుగా చూసుకుంటూ నేర్చుకోవాలి. వారిని తృణీకరించకూడదు. వాళ్ళు వృద్ధాప్యం వచ్చినప్పుడు వాళ్ళు మనం విడిచిపెట్టకూడదు. అలాంటి విడిచిపెట్టిన వారి దీపమంట కారు చీకట్లో ఆరిపోతుందని దేవుని వాక్యం రాయబడి అర్ధాశతో ముగిలిపోతుందంట. తన తల్లిని తండ్రిని సన్మానించేవాడు దీర్ఘాయుష్మంతుడు రాయబడింది. ఈరోజు దేవుని చేతిలోనే దీర్ఘాయుష్ ఉందనే విషయాన్ని నువ్వు మర్చిపోకుండా దేవుడు నీకు దీర్ఘాయువుని ఇస్తునుగాక. హల్లెలూయా. అందుకని దావీదు చనిపోయే మూమెంట్లో అంటాడు, ఐశ్వర్యము ప్రభావములు కలిగి నిండు ముదస్సుల వయసులో ప్రభు సన్నిధికి చేరాడంట. నీకు దేవుడు దీర్ఘాయువుని ఇవ్వాలన్నా ఆ దేవుని చేతిలో ఆ యొక్క దీర్ఘాయువు, ఆ దీర్ఘాయుష్మంతుడుగా దేవుడు నిన్ను దీవించిపోతున్నాడు. దేవుడు ఈ భూప్రపంచంలో ఎలాంటి ఆటన్న మరణాలు లేకుండా, అర్ధాయుష్తో చచ్చిపోకుండా, ఆత్మహత్యలు కాకుండా, హత్యలు గావించబడకుండా ఆ దేవుడు నీకు దీర్ఘాయుష్మంతుడుగా నిన్ను ఆశీర్వదించును గాక. మూడు దేవుడైనా కుడి చేతిలో దీర్ఘాయువును, ఎడమ చేతిలో ధన ఘనతలు అన్నాడు. సొలొమోనికి ఇదిగో ఐశ్వర్యమును ఘనతను, ఇలా మనం చెప్తున్నాం కదండి, ఆయన ఐశ్వర్యమును ఘనతను నేను నీకు ఇచ్చినాను అన్నాడు ఆయన. దేవుని స్తోత్రం. ఐశ్వర్యమును ఘనతను ఈ సొలొమోని ఈ భక్తుడికి ఇచ్చాడు. ఈ సొలొమోను తన్ని ఎవరండి? బత్షెబ.
ఈ బత్షెబాని ఒకప్పుడు అందరూ కూడా ఆమెని చాలా హీనంగా చూశారు, తృణీకరించారు. ఆమె గర్భాన పుట్టినటువంటి కుమారుడు, దావీదుకి బత్షెబ పుట్టిన కుమారుడు సొలొమోన్ని దేవుడు ఒక మహాజ్ఞానిగా దీవించాడు, మహాజ్ఞానవంతుడిగా దీవించాడు. ఆయన జ్ఞానము తెలుసుకుంటకు భూపతులు అందరూ కూడా ఆయన జ్ఞానం దగ్గరికి వచ్చారు. షేబాదేశపు రాణి అని ఆమె షేబాదేశము నుండి కొన్ని వేల మణుగుల బంగారం, ఆమె షేబా బంగారం తీసుకుని వచ్చి సొలొమోను జ్ఞానాన్ని తరికించి చూసినప్పుడంట, నేను విన్నది కొంచెమే, నేను ముఖాముఖిగా చూసినప్పుడు నీ జ్ఞానములో సగమైన నేను వినలేదని ఆ సొలొమోను దేవుణ్ణి కీర్తించిందంట. నేను స్తోత్రం. అతనంత జ్ఞానవంతుడు. యెరూషలేము దేవాలయాన్ని అద్భుతంగా కట్టినవాడు, యెరూషలేము నగరాన్ని అద్భుతంగా నిర్మించినవాడు. ఆయన జ్ఞానం వినటానికి ప్రపంచం అంతా కూడా ఆయన దగ్గరికి వచ్చారు. అంత జ్ఞానాన్ని దేవుడు సొలొమోనుకి ఇచ్చాడు. పిల్లరా, నువ్వు చదువుకోవటానికి కావాల్సిన జ్ఞానం, నువ్వు ఉద్యోగం చేయటానికి కావాల్సిన జ్ఞానం, నీ జీవితంలో మహాజ్ఞానవంతుడిగా మార్చేది అది దేవుడి చేతిలో ఉందనే విషయాన్ని నువ్వు మర్చిపోవద్దని దేవుడి వాక్యం సెలవిస్తుంది. అందుకని దేవుడు సొలొమోన్ని మహాజ్ఞానవంతుడిగా ఆశీర్వదించాడు. అతను ఇక ఎవరు రాబోతున్నారు, ఎవరు పుట్టరు, పుట్టబోరు అంటే ఇంకా అంతగా దేవుడు జ్ఞానవంతుడిగా దీవించాడు. ఈరోజు నువ్వు చదువుతున్నావా? నువ్వు చదువులు అర్థం కావట్లేదా? ఈ రోజున నువ్వు ఎలా ఉద్యోగం చేయాలో, బిజినెస్ చేయాలో అర్థం కావట్లేదా? ప్రతి విషయంలో కూడా దేవుడి చేతిలోని జ్ఞానం ఉంది. ఆ దేవుడి మీద ఆధారపడి ఆ దేవుని సముఖంలో సొలొమోను ప్రార్థన చేసినట్లుగా నువ్వు కూడా ప్రార్థన చేయి. దేవుడు నీకు మంచి జ్ఞానాన్ని, ఆయన మంచి తెలివిని, వివేకము కలిగిన హృదయాన్ని ఆ దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. అంత అనుగ్రహిస్తాడు. Thomas Alva Edison గురించి మనం చెప్పుకుంటాం కదా. అతను స్కూల్కి వెళ్ళినప్పుడు టీచర్స్ ఒక లెటర్ పంపించారు తల్లికి, వీడు అసలు జ్ఞానం లేడు, తెలివి తక్కువవాడు, ఇతడు బ్రెయిన్కి ఎదగదు, కాబట్టి వీడు ఎప్పటికీ చదువుకుంటానికి పనికిరాడు, ఏ స్కూల్లో కూడా జాయిన్ చేయకండి అని టీచర్స్ ఒక లెటర్ రాసి పంపించి తనకు పిల్లి పంపించారు తన తల్లికి. ఆ తల్లి ఏం చేసిందో తెలుసా? ప్రభా, నా కుమారుడికి తెలివి తక్కువడంట, జ్ఞానం లేనివాడంట, ఇతను మైండ్ బుద్ధి ఎదగలేదంట, నీవే జ్ఞానము దయచేవాడు కదా అని ఆ తల్లి కన్నీరు కార్చి ప్రార్థన చేసి ఆ తల్లి ఆ థామస్ ఎడిసన్కి చదువు చెప్పిందంట. ఆయన చదువుకున్నాడు.
ఆయన పై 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 స్టెప్స్ ఎదిగాడు. ఆ తర్వాత మహా సైంటిస్ట్గా, ఆయన మహాప్రయోగాలు చేసే సైంటిస్ట్గా ఎదిగి ఆయన ప్రపంచం అంతటిని వెలిగించే ఒక బల్బును కనుక్కున్నాడు. దేవుని స్తోత్రం. బల్బును కనుక్కున్నాడు. ఆయన అడిగితే అంటారు, ఇదిగో నా దేవుడు నా జీవితాన్ని వెలిగించాడు, నేను ప్రపంచాన్ని వెలిగించాను అంటాడు. పిల్లరా, దేవుడి చేతిలోనే జ్ఞానం ఉంది. ఆ జ్ఞానాన్ని నువ్వు పొందుకుంటే దేవుడు నీకన్నా గొప్పవాడు లేడని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని స్తోత్రం. మొదటగా దేవుని చేతిలోనే సమృద్ధి అయినటువంటి ఆహారము, లేమి లేకుండా, కరువు లేకుండా, సంతృప్తిగా సమృద్ధిగా దేవుడిని అనుగ్రహించబోతున్నాడు. రెండవదిగా దేవుని చేతిలోని దీర్ఘాయువును, కుడి చేతిలో దీర్ఘాయువును అన్నాడు ఆయన. ఆయన చేతిలో నీ ఆయుష్ని, ఆయన చేతిలో నీ ఆరోగ్యాన్ని, ఆయన చేతిలోని దీర్ఘాయువుని పొంది ఆ దేవుడి దయ మీద నువ్వు ఆధారపడి ప్రార్థించాడు. మూడవదిగా ఆయన ఎడమ చేతిలో ధన ఘనతలు ఉన్నాయి అన్నాడు ఆయన. ఆయన చూడండి, ధన ఘనతలు ఉన్నాయి అన్నాడు ఆయన. దేవుని స్తోత్రం. సొలొమోనుకి ఆయన భూపతులందరిలో మహాధనవంతుడు, ఐశ్వర్యవంతుడు, ఆయన జ్ఞానవంతుడు, ధన ఘనతలు దీర్ఘాయువును ఆయన చేతులు ఏంటంటే, ఈరోజు నీ చేతుల్లో కూడా ఆయన జ్ఞానమును, ధన ఘనతలను ఆ దేవుడిని అనుగ్రహించబోతున్నాడు. చివరి మాట బైబిల్ గ్రంథంలో చాలా అద్భుతమైన ఒక మాటను చూడండి. ఆయన చేతిలో ఏముందో తెలుసండి? చూడండి, బైబిల్ గ్రంథంలో ఒక మాట చదువుదాం. 75వ కీర్తన 6వ వచనం చదువుతున్నాను చూడండి. తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలగదు. దేవుడే తీర్పు తీర్చువాడు. ఆయన ఒక తగ్గించును, ఒకని హెచ్చించును. దేవుని స్తోత్రం. పిల్లరా, నీ అంతటికి నీవు హెచ్చించబడాలన్నా, గొప్పవాడు అవనన్నా అది కుదరదండి. తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను హెచ్చు కలదు. ఒకరిని హెచ్చించేవాడు, ఒకరిని తగ్గించేవాడు ఎవరో తెలుసండి? జీవము కలిగిన దేవుడైన ప్రజల జీవాధిపతి అనే దేవుడైన. ఒకరిని తగ్గించేవాడు, ఒకరిని హెచ్చించేవాడు ఆయనే. ఆ దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, ఆ దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. అర్థమైందండి? ఈ మాట భక్తుడైన దావీదు గారు ఆయన కీర్తనలో చెప్తున్నాడు. ఆసాపు కీర్తనలో, ఆయన ఆసాపు రాసిన కీర్తనలో చెప్తున్నాడు. ఒకరిని తగ్గించేవాడు ఆయనే, ఒకరిని హెచ్చించేవాడు ఆయనే అని రాయబడింది. మన దావీదు భక్తుడు తెలుసు కదా. ఆ దావీదు భక్తుడిని దేవుడు ఎలా హెచ్చించాడో తెలుసు కదండి.
సౌలు అనుకున్నాడు, నేనే రాజును అనుకున్నాడు, నేనే గొప్పవాడు అనుకున్నాడు. కానీ ఆ సౌల్ని ఏం చేశాడో తెలుసండి? గద్దె దించేశాడు. ఆ గద్దె మీద దావీదుని రాజుగా కూర్చోబెట్టి తరతరములకు దావీదు సింహాసనాన్ని దేవుడు హెచ్చించాడు. దేవుని స్తోత్రం. ఒకరిని తగ్గించేవాడైనా ఒకరిని హెచ్చించేవాడైనా జీవం కలిగిన దేవుని చేతిలో ఉంది. నువ్వు గొప్ప స్థితిలోకి రావాలన్నా, గొప్పవాడిగా దీవించబడాలన్నా అది ఎవరి చేతిలో ఉంది? దేవుని చేతిలో ఉంది. ఈ సౌలు అనుకున్నాడు, ఈ రాజ సింహాసనం నా చేతిలో ఉంది, ఈ రాజ్యం నా చేతిలో ఉంది అనుకున్నాడు. కానీ దేవుడు ఏమన్నాడంటే, సౌలు నేను విసర్జించాడు, ఆ రాజ్యాన్ని నేను తీసి గొర్రెలు కాసినటువంటి దావీదుకి ఇవ్వబోతున్నాను సమూయేలు, నీ వెళ్ళి దావీదును అభిషేకించమన్నాడు. ఎవరినండి? అడవిలో గొర్రెలు కాసుకునే వాడి దగ్గరికి వెళ్ళి అతను నేను రాజుగా చేస్తానని చెప్పి ఆయన కొండల్లో ఆయన గొర్రెలు కాసుకున్న దావీదుని తీసుకొచ్చి ఇజ్రాయేల్ దేశానికి గొప్ప రాజుగా హెచ్చించాడు జీవం కలిగిన దేవుడు. ఆయన ఒకరిని తగ్గించాలన్నా ఒకరిని హెచ్చించాలన్నా అది దేవుడి చేతిలో ఉంది. ప్రజల ఆయన ఎవరిని హెచ్చిస్తాడు? పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 5వ వచనంలో మాట్లాడబడింది. ఆయన దీనులను, ఆయన దీన మనసు కలిగి ఆయన చేతి కింద అణిగిమనంటే తగిన సమయమందు ఆయనని హెచ్చిస్తాడు. దీనుడుగా ప్రభు కొరకు బ్రతకాలి, దీనత్వంతో ప్రభుని సేవించాలి. దావీదు అంత దీనుడుగా సుబుద్ధి కలిగిన వాడుగా ప్రభు కొరకు బ్రతికాడు. దావీదుని పెంట కుప్పల మీద నుండి తన ప్రజలను పెంట కుప్పల నుంచి తీసుకెళ్ళి ప్రధానులతోనూ ప్రజల ప్రధానులతోనూ సింహాసనం మీద కూర్చుండబెట్టాడు దేవుడు. ఈరోజు నిన్ను కూడా జీవము కలిగిన దేవుడు ఆ స్థితిలో కూర్చుండబెట్టబోతున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అంతా ఎవరి చేతిలో ఉందండి? దేవుని చేతిలో ఉంది. ఒకటి, సింహం పిల్లలు కూడా తన ఆహారాన్ని దేవుడి చేతిలో తీసుకుంటే ఈరోజు నీకు కరువు తీరిపోవాలి, కరువు లేకుండా సమృద్ధిగా సంతృప్తిగా నిన్ను దేవుడు నేను ఆస్వాదించబోతున్నాడు. దేవుడి చేతి మీద ఆధారపడి ఉండు. ఆయన గుప్పిలి విప్పి ప్రతి జీవి కోరికను ఆయన తీరుస్తున్నాడు. రెండోదిగా ఆయన చేతిలో దీర్ఘాయువునుంది. ఆయన ఆయుష్, జీవము, మరణము ఆ దేవుడి చేతిలో ఉంది. ఆ దేవుడి చేతి మీద నువ్వు ఆధారపడు. దేవుడు సొలొమోనుకి దీర్ఘాయుష్వంతుడిగా దీవించినట్లుగా దీవిస్తాడు. ఆయన చేతిలోని ధన ఘనతలు ఉన్నాయి. దావీదు సొలొమోన్ని మహాధనవంతుడిగా, ఐశ్వర్యవంతుడిగా, భూపతులందరిలో ఆయన మహా దీవెనకరంగా మార్చాడు. ఈ రోజున పేదరికం నుంచి, కరువు స్థితి నుంచి దేవుడు ఉన్నత స్థితి దేవుడు నడిపించబోతున్నాడు. నాలుగవదిగా ప్రభువన్నాడు, ఆయన ఒకరు హెచ్చించాలన్నా ఒకరు తగ్గించాలన్నా దేవుడి చేతిలో ఉంది. ఈ రోజున నీ అంతటికి నువ్వు ఘనపరచుకోకూడదు. దేవుడి చేతి కింద అణిగి ఉండు, దీనుడిగా ఉండు. తగిన సమయం వచ్చినప్పుడు నిన్ను దేవుడు హెచ్చిస్తాడు. నీ చదువులు హెచ్చిస్తాడు, నీ ఉద్యోగంలో హెచ్చిస్తాడు, నీ వివాహంలో హెచ్చిస్తాడు, నీ గర్భఫలంలో హెచ్చిస్తాడు. నిన్ను దేవుడు బహుగా హెచ్చించిపోతున్నాడు. కాబట్టి దేవుడి చేతిలోని అంతా ఆయన చేతిలో ఉంది. ఆయన చేతి కింద అణిగి మణిగి దీన మనస్కులై ఉండు. తగిన సమయమందు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డల్ని, నీ భర్తని, దేవుడి ఉద్యోగాన్ని, వ్యాపారాన్ని, నీకు కలిగిన సమస్తాన్ని దేవుడు హెచ్చించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, అంతా దేవుని చేతిలో ఉంది ప్రభా, నీ చేతిలోని సమస్తం ఉంది. కాబట్టి నీ కొరకు మేమందరం కూడా నీ చేతి కొరకు కనిపెట్టుకుంటూ, నీ దయ కొరకు కనిపెట్టుకుంటూ, నీ చేతి మీద ఆధారపడి నీ చేతిలోని మేము దీవించే కృపను మాకు దయచేయమని, ప్రతి ఒక్కరిని కూడా ఈ నాలుగు ఆశీర్వాదాలు అనుగ్రహించమని యేసునామమున తండ్రి, ఆమేన్.